కాకుండా మనం ఎంత ఏడ్చి బెంబేలెత్తినా ఆ ప్రార్థన దేవుడి దగ్గరికి వెళతాం. ఆ పైనే అంటాడు, భక్తిహీనులు అర్పించు బలులు హేయములు.
యెహోవాకు హేయములు.
దేవుని స్తోత్రం. అంటే భక్తిహీనులు అర్పించు బలులు అన్నాడు. భక్తిహీనులు అంటే అర్థం ఏంటంటే భక్తి లేని వారు. ఇక్కడ బలులు అనగా ఒక పాట గుర్తొస్తుంది మనకి, నా జిహ్వ బలులు స్తోత్ర బలులుగా మారిపో. అంటే పాత నిబంధన కాలంలో ఐదు రకాల బలులు: పాప పరిహారార్థ బలి, అపరాధ పరిహారార్థ బలి, దహన బలి, సమాధాన బలి, నైవేద్య బలి. క్రొత్త నిబంధనలోకి వచ్చిన తర్వాత స్తుతి స్తోత్రములు అనేవి ఈ జిహ్వ అంటే పెదవుల ద్వారా అర్పించబడే స్తుతులను జిహ్వ బలులు అంటారు. ఈ బలులు భక్తితో చేస్తే దేవుడు అంగీకరిస్తాడు. భక్తి లేకుండా చేస్తే ఆ భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు. అయితే యథార్థత కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని స్తోత్రం కలుగునగాక. నటించి యథార్థత లేకుండా మనం ఏ వ్యక్తితో ఎక్కువ కాలం నడవలేం. కొంతకాలం నమ్మించవచ్చు, ఆ తర్వాత మన స్థితిని బట్టి వాళ్ళు ఏమనుకుంటారంటే ఇతడు నమ్మకస్తుడు, యథార్థవంతుడు కాదు, చాలా నటిస్తున్నాడు, మన దగ్గర ఒక వేషం ఇంకో చోట ఒక వేషం వేస్తున్నాడని మనుషులు ఏ రీతిగా అనుకుంటారో దేవుడు కూడా మన నటన జీవితాన్ని ఇష్టపడడు, యథార్థతను కోరుకుంటాడు. యథార్థత లేకపోతే ఆయన కూడా అనుకుంటాడు, వీడు నటిస్తున్నాడు. దేవుని స్తోత్రం. ఇతని జీవితంలో ఏం లేదు, యథార్థత లేదు అనుకుంటాడు. ఇప్పుడు లోకంలో సినిమా యాక్టర్లు ఉన్నారు. వాళ్ళు ఆ సినిమాలో చేసేదంతా యథార్థత అంటారా, నటన అంటారా? నటన అది. ఏడ్చినట్టు, దుఃఖపడుతున్నట్టు, ఎంతో మంచిగా ఉన్నట్టు, ఎంతో ప్రేమ చూపించినట్టు, అర్థమైందా? That is all acting, acting in movie. ఆ సినిమాలో అదొక యాక్టింగ్, అర్థమైందా? That is the real story, this is not real story. అది నిజమైన స్టోరీ కాదు, ఒక రీల్. రీల్ రీల్కి రియల్కి తేడాని చెప్పమంటారా? R E E E reel, R E A L reel, real. దాని స్తోత్రం. Reel and real. రియాలిటీకి రీల్కి తేడా ఏం తెలుసా? ఒక్కటే ఒక అక్షరం, ఆర్ఈఈ ఆర్ఈఏ.
ఒక్క అక్షరంలో చూడండి మొత్తం మారిపోతుంది. ఈ రోజున చాలామంది రియల్ స్టోరీ లాగుంది కానీ రియల్ స్టోరీ లాగలేదు. అర్థమైందా? నటన. ఇప్పుడు వాళ్ళు ఎంతో యాక్టింగ్ చేస్తారు, వాటికి మళ్ళీ Oscar award, Nandi award, Padma Bhushan, Padma Vibhushan, తర్వాత చాలా చాలా అవార్డులు ఉన్నాయి. కానీ మన దేవుడు రియల్ స్టోరీలకు అవార్డులు ఇవ్వడు, రియల్ స్టోరీలకు అవార్డు ఇస్తాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా. ఏ ఏ స్టోరీకి అండి? రియల్ స్టోరీకి, అదే యథార్థమైన జీవితానికి. ఈ యథార్థత ఉంటే మొట్టమొదటగా దొరికే ఒక గొప్ప కృప ఏంటంటే ఆయన సన్నిధిలో ఉండే భాగ్యము. కీర్తన పదిహేనో అధ్యాయంలో, పదిహేనవ కీర్తనలో ఉండ చూడండి, నీ సన్నిధిలో ఎవరు ఉండగలరు? నీ సన్నిధిలో యథార్థంగా బ్రతకగలిగిన వారెవరు? హృదయపూర్వకముగా నిజము పలుకువాడే,
మరియు యథార్థమైన ప్రవర్తన కలిగి
యథార్థమైన ప్రవర్తన కలిగి.
నీతిని అనుసరించుచు.
నేను మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, ఈ రోజు నుండి మీరు యథార్థ జీవితాన్ని అడగండి, అభ్యాసం చేయండి. అర్థమైందా? మందిరంలో ఎలా ఉంటున్నారో ఇంటి దగ్గర కూడా అలాగే ఉండాలి. మందిరం దగ్గర ఎట్లా ఉన్నారో ఆఫీసుల్లో అలాగే ఉండాలి. మందిరం దగ్గర ఎట్లా ఉంటున్నారో మీరు కాలేజీలో అలాగే ఉండాలి. ఇక్కడ ఒక స్వభావం, అక్కడ ఒక స్వభావం, ఇక్కడ ఒక యాక్టింగ్, అక్కడ ఒక యాక్టింగ్ చేయకూడదు. దేవుని సన్నిధిలో కడవరకు ప్రభుతో ఉండాలి అంటే యథార్థత కావాలి. చాలామంది బాప్తిస్మం పొంది ఒక సంవత్సరం, ఒక రెండేండ్లు, ఐదేండ్లు, పదేండ్లు ఉండి కూడా పడిపోతారు. కారణం ఏంటంటే యథార్థమైన లైఫ్ లేదు. యథార్థమైన లైఫ్ ఎవరిలో ఉంటుందో ఆ యథార్థతను బట్టి ఎప్పుడు ఆయన సన్నిధిలో ఉండే భాగ్యమునిస్తాడు. భూమి మీద అండ్ పరలోకంలో, పరలోక రాజ్యములో కూడా ఆయన సన్నిధిలో నిలబడే ఆ గొప్ప భాగ్యం ఎవరికి ఇస్తున్నాడు అది తెలుసా? నటించే వారికి కాదు, యథార్థవంతులకి. యథార్థవంతులకి ఎన్నడెన్నడు ఎన్నటన్నటికి ఆయన సన్నిధిలో నిలబడేది ఈ యథార్థవంతులే. ప్రతిరోజు మన ప్రార్థన ఏమై ఉండాలంటే యథార్థ త్రోవలో నడిపించు, యథార్థవంతునిగా మార్చు, యథార్థ జీవితం నాకు దయచేయి. ఒక వ్యక్తిని గురించి దేవుడు ఘనమైన సాక్ష్యం చెప్పాడు. అబ్రహాం భార్యని ఒక రాజు ఎత్తుకొని పోయాడు. ఆ రాజు పేరు ఏం పేరండి? ఎల్మెలెక్. హల్లెలూయా. ఎల్మెలెక్ అనే ఒక రాజు ఎత్తుకొని పోయాడు. ఎత్తుకొని పోయినప్పుడు ఆ రాజుకి ఏమని వినపడిందంటే, శారా అబ్రహాము చెల్లెలని, అబ్రహాము తన అన్నని ఆ రీతిగా వినపడింది. అందుకని పెళ్లి కాలేదని చెప్పి తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయిన తర్వాత దేవుడు నైట్ కలలో మాట్లాడుతున్నాడు ఆ రాజుతో. ఏమన్నా తెలుసా? నువ్వు తీసుకొచ్చిన ఆవిడ వేరొక వ్యక్తికి భార్య, ఆమెను ముట్టావా నువ్వు చచ్చిపోతావు సుమి అంటాడు దేవుడు. అప్పుడు ఆ రాజు అంటాడు, అయ్యా ఎంత యథార్థముగా ఉన్నటువంటి నన్ను చంపుతావా? ఎంత యథార్థ ప్రవర్తనతో బ్రతుకుతున్నా మా వాళ్ళని చంపేస్తావా అని అంటే దేవుడు అంటాడు, నువ్వు యథార్థంగా ఉన్నావు గనుకనే ఈ పాపం చేయకుండా నిన్ను తప్పించాను అన్నాడు. చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. అంటే ఇప్పుడు యథార్థవంతులను దేవుడు ఏ పాపము చేయకుండా, ఏ విధమైనటువంటి దేవునికి విరోధమైన క్రియలు వారిలో జరగకుండా దేవుడు కాపాడుతూనే ఉంటాడు యథార్థవంతులను. చూడండి, ఆ రాజుతో అంటున్నాడు, ఆ వాక్యం తీసి చదివితే బాగుండేమో. ఇరవై అధ్యాయం ఆరో వాక్యం, ఆది కాండం ఇరవై ఇరవై అధ్యాయం ఆరో వాక్యం.
అందుకు దేవుడు అన్ దేవుడు అవును, యథార్థముగా యథార్థ హృదయంతో దీన్ని చేసితివని నేను ఎరుగుదును.
అందుకు దేవుడు చూడండి ఏమంటున్నాడు, పలకండి పలకండి. యథార్థ హృదయముతో దీనిని చేసితివి. ఈరోజు నన్ను ప్రార్థన ఎలా చేస్తున్నావు? యథార్థ హృదయంతో చేస్తున్నావా? స్తుతులు స్తోత్రాలు ఎట్లా అర్పిస్తున్నావు? యథార్థ హృదయముతోనా? నీ ప్రవర్తన యథార్థ హృదయంతోనే ఉందా? దేవుడికిచ్చే కానుక యథార్థ మనసుతోనే అర్పిస్తున్నావా? ఈ యథార్థత కలిగిన వ్యక్తిని దేవుడు అంటున్నాడు అక్కడ, అవును, ఎస్, నువ్వు యథార్థ హృదయముతో ఈ పని చేసావు గనుకనే ఆ
దీని చేసితివని నేను నేను ఎరుగుదును. మరియు నీవు నాకు విరోధంగా పాపము చేయకుండా
నీవు నాకు విరోధముగా పాపము చేయకుండా
నేను నిన్ను అడ్డగించి తిని.
నేను నిన్ను అడ్డగించి తిని. యథార్థవంతులు ఏ పాపము చేయకుండా, ఏ లోపం వారిలో కనపడకుండా అనునిత్యము దేవుడిని, దేవుడు వారి ఎడల ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి ఆయన దేవదూతలను ఉంచి ఏ పాపం చేయకుండా వారిని కాపాడుకుంటూ సపరేట్ చేస్తూ ఉంటాడు. ఎవరిని? అంత కేరింగ్ ఉంటుంది వారి మీద. డూప్లికేట్ వాళ్ళని పట్టించుకోడు, వేషధారులను పట్టించుకోడు, అబద్ధీకులను పట్టించుకోడు, నటించే వాళ్ళని పట్టించుకోడు. అర్థమైందా? రకరకాలుగా ఊసరవెల్లిలాగా మారే వాళ్ళని పట్టించుకోడు. ఎక్కువ సమయం వారు దేవునితో ఉండలేరు, ఆయన సన్నిధిలో నిలబడలేరు. ఎందుకనంటే యథార్థంగా బ్రతికే వారు మాత్రమే ఆయన గుడారంలో అతిథిగా ఉంటున్నారు, ఆయన ఎదుట నిలబడుతున్నారు. దేని స్తోత్రం. యథార్థంగా మనం బ్రతికినప్పుడు కలిగే లాభాలు ఏంటో తెలుసా? ఒకటి, మన చుట్టూ కంచి వేస్తాడు. ఊజు దేశమందు యోబు అని ఒక మనుషుడు ఉండెను. అతడు ఎవరండి? యథార్థవంతుడు. యథార్థవంతుడైన యోబు చుట్టూ, తన సొత్తంతటి చుట్టూ, భార్య పిల్లల చుట్టూ ఏమేశాడు?
ఈ రోజున ఎటు పోయినా నీకెందుకు భయం కలుగుతుంది? ఎటు పోయినా ఏ అపాయం వస్తుందని ఎందుకు దిగులు చెందుతున్నావు? అంటే నీ చుట్టూ కంచి లేదా? కంచి లేదంటే నువ్వు యథార్థవంతుడు కాదా? ఎందుకు ఈ భయం కలుగుతుంది? ఎందుకు ఈ కలవరం వస్తుంది? ఎందుకు ఈ కలత వస్తుంది? నిజంగా కలవరం, కలత, భయం ఎవరికైతే వస్తుందో వారి హృదయము దేవుని ఎదుట సరిగ్గా లేదని అర్థం. దానియేలు నిన్ను సింహాల బోన్లో వేస్తారంట, I don't care. కలత లేదు. కలత అంటే కలవరం ఏం చేయలేకపోయింది దానియేలు. ఎందుకనంటే నా దేవుని దృష్టికి నేను నిర్దోషుని, యథార్థవంతుడను, నమ్మకస్తుడను. ఏది ఎవరు ఎప్పుడు ఎన్నడు ఏ ప్లాన్ గీసుకున్నా నన్ను ఎవ్వరు ఏమి చేయలేరు. దేవుని స్తోత్రం కలుగునగాక. ఎందుకనంటే నేను దేవుని దగ్గర ఎంత నిర్దోషంగా బ్రతుకుతున్నాను, ఎంత యథార్థంగా బ్రతుకుతున్నాను. అలాంటి వాడిని సింహాలు అప్పగించి నన్ను బలి చేస్తాడు. ఆయన నన్ను అలా చేయడు. ఎందుకనంటే యథార్థవంతుల చుట్టూ దేవుడు ఏమేస్తున్నాడు? కంచె వేస్తున్నాడు. దానియేలుకే కంచేసాడు, దూతల కంచేసాడు. హల్లెలూయా. దానియేలుకే కంచేసాడు. మనకు కూడా ఈరోజు కంచె అంటే దేవదూతలే. నీ చుట్టూ దేవదూతలు ఉంటారు యథార్థంగా ఉంటే. నిన్ను ముట్టుకోవటానికి, నిన్ను టచ్ చేయడానికి కూడా ఈ ప్రపంచంలో ఎన్ని శక్తులు, వ్యక్తులు ఎంతమంది ఏకమైనా నీ తలలో తెల్లింటి కూడా బేకలేరు వాళ్ళు. దేవుని స్తోత్రం. ఎందుకనంటే నీ చుట్టూ కంచె వేసింది మనుషులు కాదు. మనుషులు ప్రాకారాలు కడతారు, మనుషులు ప్రహరీలు కట్టుకుంటారు, మనుషులు ముళ్ళ కంచెలు కడతారు. దేవుడు ఏం కడతాడు తెలుసా? దేవదూతలను కడతాడు నీ చుట్టూ. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు నుండి నువ్వు ప్రారంభించాలి. యథార్థ జీవితం నాకు కావాలి, యథార్థమైన లైఫ్ నేను కోరుకుంటున్నాను ప్రభువా. నీ దగ్గర నేను అడుగుతుంది ఒకటే ఒకటే, యథార్థ జీవితం. భార్య వచ్చి ఏమన్నదో తెలుసా? యోబు భార్య, ఇంకా యథార్థత వదలకుందువా అంటే అక్కడ ఆ మాట మాట్లాడించింది భార్య కాదా? సాతానుడు ఆమెలో దూరి ఆస్తి కోల్పోయినా, పనివారిని కోల్పోయినా, పిల్లలను కోల్పోయినా, ఆరోగ్యం కోల్పోయినా ఇంకా యథార్థంగా ఉంటావా? ఎస్, యథార్థంగానే ఉంటాను, అన్ని కోల్పోయినా యథార్థతతోనే చచ్చిపోతాను అన్నాడు. చేతుల పైకి ఎత్తి గట్టిగా చెప్పండి. అన్ని కోల్పోయినా, అన్ని నష్టమైనా సరే నేను యథార్థతతోనే, యథార్థతతో చచ్చిపోతా. ఎందుకంటే అది దేవుడికి నచ్చేది, నా దేవుడు ఇష్టపడేది, నా దేవుడు కోరుకునేది. నా చుట్టూ కంచి వేసే ఆ గొప్ప భాగ్యం నాకు కలగాలంటే ఈ లైఫ్ నాకు కావాలి. దేవుని స్తోత్రం. యథార్థంగా ఉంటే దేవుడు మన చుట్టూ కంచి వేస్తాడు. దేవుడు మన చుట్టూ కంచి వేస్తే ఎవడు ఏం చేయగలడు? ఎవరేం చేయగలరు? ఏది మనల్ని ముట్టుకోగలదు? ప్రభుత్వాలు ఏకమైనా, సైన్యాలు ఏకమైనా, నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకోటి ఇంకోటి ఏకమైనా మనల్ని ఎవరైనా తగ్గలరా? మిమ్మల్ని ముట్టినవాడు నా కనుగ్రుడ్డు ముట్టినట్టే. దేవుడు ఇంకో చోట అంటాడు, వారి చుట్టూ నేను అగ్ని ప్రాకారముగా ఉందును. ఏ ప్రాకారం? అగ్ని ప్రాకారముగా ఉందును.
ఏ వెపన్స్, ఏ ఆయుధాలైనా సరే అక్కడ పేలవో, ఏ ఆయుధాలైనా సరే. నేను చిన్న విషయం చెప్పమంటారా? మొన్నటిదాకా ఇజ్రాయెల్ దేశంలో iron iron dome iron dome అంటే ఒక బాంబు ఇతర దేశాల నుండి పడితే దాన్ని పై పైన గగన స్థలంలోనే పేల్చే ఒక యంత్రాన్ని కనిపెట్టారు. ఏంటిది? Iron dome. ఇప్పుడేం కనిపెట్టారు తెలుసా? Iron beam. Iron beam. అవతల వాడు ఒక్క బాంబు పది లక్షలు ఖర్చు పెట్టి వేస్తున్నాడు. ఇక్కడ ఐరన్ డోమ్కి ఆ బాంబుని పేల్చడానికి యాభై లక్షలు ఎనభై లక్షలు అవుతుంది. శత్రువు ఇది గమనించి, ఓహో ఈ రీతిగా ఇజ్రాయెల్ దేశాన్ని నష్టపరచాలంటే చిన్న చిన్న తుగ్గలకు పనికిరాని చిన్న చిన్న బాంబులు వేద్దాం, వాడు పెద్ద పెద్ద బాంబులు వేసి నష్టపోతూ ఉంటాడు, కొంతకాలానికి ఆర్థిక వ్యవస్థ పడిపోద్ది, అందరం పోయి వాడి మీద పడవచ్చు. ఎందుకనంటే ఈడేసే పది లక్షలు ఐదు లక్షల బాంబుకి ఇజ్రాయేలీడు ఐరన్ డోమ్కి ఎనభై డెబ్భై లక్షలు ఖర్చు పెడుతున్నాడు. ఇప్పుడు ఖర్చు పెట్టేది ఎంత తెలుసా? మూడు లక్షలు, రెండు లక్షలు కాదు. దేవుని స్తోత్రం. కేవలం నూట ఎనభై రూపాయలు. ఎంత చెప్పండి? ఐరన్ భీము. ఏమన్నాడు తెలుసా? నిన్న మొన్నటి దాకా ఇట్లాంటి పిచ్చి పిచ్చి బాంబులను వేసి మా ద్వారా ఎనభై లక్షలు డెబ్బై లక్షలు ఖర్చు పెట్టించారా? ఇప్పుడు కనుక్కోండి రా, మా మేము ఏ బాంబు ఆడుతున్నామో. దేవుని స్తోత్రం. ఐరన్ భీము రేజరు రేజర్ అన్నమాట, దుర్రని బాట, అది ఎంత బాంబు అయినా సరే కాల్చిపడేయటం. దేవుని స్తోత్రం. ఇక మా సీక్రెట్ ఎవరో కనిపెట్టలేరు. అమెరికా వాడు అడుగుతున్నాడు, అటు కొంచెం ఆ సీక్రెట్ చెప్పని. చెప్పమో, ఎందుకని ఈ రహస్యములన్నీ మాకు బయలుపరిచి నేర్పుతున్న దేవుడు మా చుట్టూ ఆయన ఏమై ఉన్నాడు? అగ్ని ప్రాకారముగా ఉండెను. హల్లెలూయా. ఆయన అదృశ్యముగా ఎవరికి కనబడకపోయినా ఆయన దృష్టికి యథార్థంగా బ్రతుకుతున్న మమ్మల్ని కాపాడుకోవటానికి ప్రతి ఆలోచన, ప్రతి నడిపింపు, ప్రతి ఉపదేశం మాది కానే కాదా దేవాది దేవుడిస్తున్నదే. ఐరన్ డోముకే నా ప్రియమైన బిడ్డలారా ప్రపంచ దేశాలు భయపడ్డాయి. ఇప్పుడు వచ్చింది ఐరన్ బీము. దేవుని స్తోత్ర. ఇది దగ్గర దగ్గర ఆరు ఏడు వందల కిలోమీటర్ల దూరంలోని కాల్చిపడేసిద్దంట. కానీ రేటు తక్కువ, పవర్ ఎక్కువ. దేవుని స్తోత్రం కలుగును గాక. అలాంటి సెక్యూరిటీ ఇచ్చాడు దేవుడు వాళ్ళకి. ఎందుకనంటే సామాన్యమైన మైండ్ కలిగిన వాళ్ళకి అట్లాంటి ఆలోచనలో రావు. నిజంగా దేవుడు ఇచ్చిన ఆలోచన. అందుకని నా ప్రియమైన బిడ్డలారా, యథార్థంగా బ్రతికే ఆ ఇజ్రాయెల్ దేశానికి దేవుడు అగ్ని ప్రాకారమై, అగ్ని ప్రాకారం అంటే ఇప్పుడు వెపన్స్ వాడుతున్నారు, ఏదో ఒక రీతిగా ఒక చిన్న దేశాన్ని కాపాడుకుంటున్నాడు అంటే మరి ఎక్కువ కోరుకుంటుంది ఏంటో తెలుసా? యథార్థత. దేవుడికి నచ్చేది యథార్థత. యథార్థంగా ఉంటే దేవుడు కాపుదల. రెండోది, యథార్థంగా ఉంటే మన గుడారాలు వర్ధిల్లుతాయి. నెంబర్ వన్ చదవండి, పద్నాలుగు పదకొండు.
భక్తి భక్తిహీనుల ఇల్- ఇల్లు నిర్మూలమగును, యథార్థవంతుల గుడారము వర్ధిల్లును.
సామెతలు పద్నాలుగు పదకొండు. భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును. ఆ పలకండి అన్నమాట. అమ్మా, యథార్థవంతుల గుడారాలు ఏమవుతాయి?
అన్నయ్య ఇంట్లో జరగట్లేదు అన్నయ్య, ఒకరోజు చెప్పమ్మా వింటాం, పది రోజులు చెప్పమ్మా వింటాం, సంవత్సరం చెప్పమ్మా వింటాం. ఎప్పుడు అదే పాట అయితే అట్టా? ఎప్పుడు అదే పాట అయితే అట్టా? ఎప్పుడు ఆ దరిద్రమా? యోబుని దేవుడు ఒకప్పుడు పరీక్షించాడు, అన్నీ పోయినాయి. కానీ అది ఎక్కువ కాలం ఉందా? రెండంతలుగా దేవుడు దీవించలేదా? అప్రియదేని బిడ్డలారా, బెత్లెహేం ప్రాంతంలో కరువు వచ్చింది. మరలా దేవుడు దీవించినప్పుడు బోయజు ధనవంతుడు కాలేదా? ఎప్పుడు ఆ విధమైన దరిద్రము, శాపము, ఆ తోకలాంటి బ్రతుకు ఎందుకు వస్తుందంటే ఒక్కటే ఒక్కటి వాక్యం చెప్తుంది, భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును.
నిర్మూలమగును. యథార్థ.
డిస్ట్రాయ్, డిస్ట్రాయ్. ఇంగ్లీష్లో ఏమన్నా తెలుసా? డిస్ట్రాయ్, నాశనం అయిపోతుంది. భక్తిహీనత ఉంటే నీ ఇల్లు నాశనమే. అబద్ధాలుంటే నువ్వు ఎదగవు. అబద్ధాలతో నువ్వు ఏ వ్యాపారం చేసినా నష్టపోతావు. అబద్ధాలతో ఏ పొలాలు వేసినా అన్నీ ఎండిపోతాయి. ఎద అబద్ధాలతో నువ్వు ఎంతమంది కొన్ని లక్షల మందిని మెయింటైన్ చేస్తున్నా అన్నిట్లో నీకు నష్టమే. దేంట్లో ఏ స్వభావం ఉంటే? అబద్ధాలు ఉంటే. ఎందుకనంటే అబద్ధాలే భక్తిహీనత. యథార్థంగా బ్రతికామనుకోండి, కొంచెమున్న ఏమవుతుందండి? వర్ధిల్లుతూ ఉంటారు. దేవుని స్తోత్రం కలుగున గాక. కొంచెమున్న అంచెలంచెలుగా అంచెలంచెలుగా దేవుడు నిలబెట్టిన స్థలములో ఉన్న ఇస్సాకును దేవుడు ఏం చేశాడు? నూరంతల ఫల సాయం. ఏ సహాయం అండి? నూరంతల, ముప్పదంతల కాదు, అరవదంతల కాదు, ఎంత? హండ్రెడ్ పర్సెంట్, హండ్రెడ్ పర్సెంట్, వందకి వంద శాతం ఆశీర్వాదం. ఈరోజున నీ కుటుంబం దీవించబడాలని నేను కోరుకుంటున్నా. హల్లెలూయా. మీరందరూ దీవించబడాలని నేను కోరుకుంటున్నా. మీ పొలాలు, మీ వ్యాపారాలు దీవించబడును గాక. అంతకంటే ముందుకు మీరు యథార్థవంతులుగా మారుదురుగాక. యథార్థత కోరుకోండి, యథార్థత కోరుకోండి. ఆటోమేటిక్గా డెవలప్ వచ్చేస్తూనే ఉంటుంది. యథార్థత లేకుండా నువ్వు డెవలప్ కాలేవు. ప్రార్థన చేస్తూ ఉంటే ఆవులింతలు వస్తున్నాయి అన్నయ్య, ఆత్మీయతలో యథార్థత లేదు. నేను స్తోత్రం కలుగును గాక. ఆత్మీయతలు ఏం లేదండి, యథార్థత లేదు. వాక్యం చదువుతుంటే నిద్ర వస్తుంది అన్నయ్య, భ్రష్టు పట్టిపోయింది ఆత్మీయత, యథార్థత లేదు. అభిషేకం రాట్లా, అన్య భాషలు రాట్లా. ప్రార్థన చేస్తా ఉంటే ఓ కాశ్మీర్ నుండి ఎత్తుతాడు, కన్యాకుమారి దగ్గరికి వచ్చేళ్ళకి ఇక్కడ సంఘమంతా నిద్రపోవాల్సిందే. దేవుని స్తోత్రం. మరి కొంత ప్రార్థన చేస్తా ఉంటే మాంసం ముక్కలు నవ్వులినట్టు నవ్వుతున్నారు. ఏం నవ్వులుతున్నావు? ఉమ్మును నవ్వులుతున్నావా? నేను అంటున్నాను, మంచి పదాలతో ఒక అరగంట ప్రార్థన నేర్చుకోండి. ఏ పదాలతో? మంచి పదాలతో. అర్థం కాని బ్రాహ్మడు మంత్రాలు చదివినట్టు. హల్లెలూయా. బిల్డప్లు చూస్తేనే అబ్బో పాస్టర్లు అంతా బిల్డప్. ప్రార్థన చేయమంటే దేవుని స్తోత్రం. ప్రార్థన స్పష్టత ఉండాలి. వ్యర్థమైన ప్రార్థన దేవుడు ఆలకించడు. మత్తయి సువార్త చదవండి. మీరు ప్రార్థన చేయనప్పుడు వ్యర్థమైన మాటలు వశింపవద్దు, వశింపవద్దు. నేర్చుకో. ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, జ్యోతిర్మయుడా, అది ఇదే నేర్చుకో, ప్రాక్టీస్ చేయి. ఆ నా పదాలకు రాట్ల, నా పెదవులకు రాట్ల, ప్రాక్టీస్ చేయి. ఒంటరిగా ఉన్నప్పుడు ప్రాక్టీస్ చేయి, మంచి పదాలు నేర్చుకో. హల్లెలూయా, హల్లెలూయా.
మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు.
ఆ ఆ వ్యర్థమైన మాటలు అంటే అర్థం కాని వాటిని ఏమంటారండి? వ్యర్థమైన మాటలు. గంట సేపు కూర్చున్నా అర్థమైందా? వాడెవడో ఒకసారి వచ్చాడు, వచ్చి ఏదేదో అందరికీ నేను మందుతా మందుతా అన్నాడు పేరుచార్లో. సరే ఏం మందిస్తావు అంటే నాకు పొదింది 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 అన్నాడు. పొది కాదురా పొడి. అదే పొది పొది పొది. ఇంకేమన్నా మోసర ముక్క మోసర ముక్క ఒకటి తీసుకురా అన్నాడు. మోసరు ముక్క అంటే ఏంది అది? అదే మోసరు ముక్క అంటే మోసరు ముక్క మైసూరు పాక. వాడేమన్నాడండి? మోసురు మోసురు అంటున్నాడు. ఏరా నీకు పదాలు పలకటమే రాకపోయేనే, ఏదో మందు మోందు మోందు అంటున్నావు. నిజంగా నువ్వు అందరి కాలనీ మొత్తం మీద గురిపెట్టావు, అందరం చంపేస్తావా? అందరం చంపేస్తా, నీకు ఎంత కావాలి? ఆకలి అవుతుందండి, వంద రూపాయలు ఎత్తా, ఇంకెప్పుడు కనపడొద్దు ఈ కాలనీలో. డబ్బులు ఇచ్చి పంపించా. దేవుని స్తోత్రం. ఇంకెప్పుడు కనపడొద్దు. నాకు ఆ టైంలో దగ్గు వస్తుంది. వాడు అంటున్నాడు దగ్గులకి జలుబులకి అన్నిటికీ ఇస్తానంటే మా బాబాయ్ తీసుకొచ్చాడు గురుప్రసాద్. అయ్యా ఇడేదో మందు ఇస్తాడంట, కానీ సీక్రెట్గా వాడుకో, ఏం కాదు, ఇట్లాంటి వాళ్ళు భలే పని చేస్తుంది అయ్యా చిన్న అన్నాడు. దేవుని స్తోత్రం. నేను చెప్పాను ఏమనంటే, వాడు మోసురు మొక్క అంట కూడా మందు అనటం రాకపోతుండే, ఇలాంటి వాడిస్తే మందిస్తే బాబాయ్ కొంతకాలం నీ సేవ చేయాలా లేదా? అది నమ్మకం ఉంటే లేనయ్యా, నాకైతే నీ మీద కూడా నమ్మకం లేదు, వాడి మీద తర్వాత సంగతి, నీ మీద కూడా లేదు నాకు నమ్మకం. దేవుని స్తోత్రం. పదాలనే స్పష్టత ఉండాలి కదండి. చేతులు పైకి ఎత్తి గట్టిగా చెప్పండి హల్లెలూయా. చేతులు ఎత్తుతారని చూడండి. యథార్థవంతుల గుడారం ఏమవుతుంది? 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 వాళ్ళు దిష్టి పడింది మా మీద, వీళ్ళు దిష్టి పడింది మా మీద, వాళ్ళు కుళ్ళుకుంటున్నారు, వీళ్ళు వ్యసన పడుతున్నారు, వాళ్ళు అసూయపంతులు. ఎంతమంది పొందేవాళ్ళు పడేవాళ్ళని పడనే ఏమైద్ది? ఏమైంది చెప్పండి? మన చుట్టూ దేవుడు ఏమై ఉన్నాడు? అగ్ని ప్రాకారముగా ఉండాను. హల్లెలూయా. ఎవరేమన్నా అనుకోని, ఎవరన్నా ఏమన్నా వ్యసన పడని, ఎవరేమన్నా మనల్ని కుళ్ళుకొని ఏదైనా చేయని, వ్యసన పడుట, వ్యసన పడకుడి, అది కీడుకే. మనకేమైందండి? దేవుడిచ్చిన ఆశీర్వాదం పోతుందా? దీవెనలు పోతాయా? మేలులు పోతాయా? దేవుడిచ్చిన సహాయం, చేసే సహాయం ఆగిపోద్దా? యెహోవా నిలబెట్టగా ఎవడైనా పడగొట్టగలడా? యెహోవా తలుపులు మూయగా ఎవడైనా తెరవగలడా?
అంతా ఆయన చేతిలో ఉంది. ఆయన ఇచ్చిన ఆశీర్వాదాన్ని ఎవడు పోగొడతాడు? ఎవడు పోగొట్టలేడు. దేవుని స్తోత్రం. కానీ ఎలా బ్రతకాలి? యథార్థంగా బ్రతకాలి. యథార్థంగా ఉంటే రెండో ఆశీర్వాదం ఏంటి? వర్ధిల్లుతావు. మూడోది, యథార్థంగా ఉంటే ఏం జరిగిందో తెలుసా? బలపరచబడతావు. యథార్థవంతులను బలపరచడానికి ఆయన కనుదృష్టి లోకమంతా తిరుగుతుంది. అయ్యా నీ దృష్టి నా మీద ఉండాలి, అయ్యో నా పిల్లల మీద ఉండాలి, అయ్యో ప్రార్థన చేస్తున్నారు చూడండి. ఎవరు దృష్టి ఉండాలంట చెప్పాలంటే? దేవుని కనుదృష్టి నీ మీద ఉండాలంటే, దేవుని కనుదృష్టి నీ మీద ఉండాలంటే నువ్వు తప్పుడు పనులన్నీ చేస్తుంటే చూడాలా, ఆయన కళ్ళు వచ్చే. ఎవరి కొరకు ఎత్తుక్కుంటున్నాయి అయ్యి? యథార్థవంతులు ఎక్కడ ఉన్నారు? దేవుని కళ్ళు అందగాలని అందగత్తెల్ని వెతకడం లేదు. దేవుని కన్నులు పేరు ఘనతలున్న వారిని వెతకడం లేదు. దేవుని కన్నులు ఈ లోకంలో ఉన్నటువంటి పై పై హోదాలో ఉన్న వారిని వెతకట్లేదు. ఏం వెతుకుతున్నాయి? వాక్యం చదవండి. రెండో రెండో దినవృత్తాంతములు పదహారు తొమ్మిది. ఈ యథార్థవంతులను బలపరచుటకు యెహోవా కనుదృష్టి లోకమంతా సంచారం చేస్తుంది. అయ్యా ఇండియాలో ఎవరైనా యథార్థవంతులు ఉన్నారా? అయ్యా ఈ నర్సాపేటలో ఎవరైనా యథార్థవంతులున్నారా? అయ్యా ఈ ఊర్లో ఎవరైనా యథార్థవంతులున్నారా? ఈ ఇంట్లో ఎవరైనా యథార్థవంతులున్నారా? ఈ సంఘములో ఎవరైనా యథార్థవంతులున్నారా? ఇదిగో ఈ ప్రాంతంలో ఎవరైనా యథార్థవంతులున్నారా అని ఆయన కనుదృష్టి ఏం చేస్తుంది? లోకమంతా సంచారం చేస్తుంది. చప్పట్లు కొట్టండి గట్టిగా. కొంతమంది అంటారు, ఎవరు నన్ను గుర్తించట్లేదండి, ఎవరు నాకు అంత విలువ ఇవ్వడం లేదండి, ఎవరు అన్ ఎవరు నన్ను అంతగా పట్టించుకోవట్లేదండి. నిజమే, దావీదును కూడా ఎవరు పట్టించుకోలే. అర్థమైందా? తండ్రి పట్టించుకోవాలా, ఏడుగురు అన్నదమ్ములు పట్టించుకోవాలా, పనికి రానోడని గొర్రెలు ఇచ్చి పంపించారు. కానీ దావీదులో ఏముందో తెలుసా? యథార్థత ఉంది. ఆ యథార్థవంతుని దేవుడు వెతుక్కుంటూ వచ్చాడు. హల్లెలూయా. ఆ యథార్థవంతుని కొరకు దేవుని కన్నులు ఎదురు చూసాయి. అక్కడ బలాజ్యులు, ఎత్తర్లు, లావోళ్ళు, ఆ రకరకాలు ఉన్నారు. కానీ యథార్థవంతుడైన దావీదుని కనుగొన్నాయి. నేను కోరుకున్నవాడు ఇతడే. హల్లెలూయా. నీ దగ్గర డబ్బు ఉంటే అనేక మంది వస్తారు, అందం ఉంటే అది ఇష్టపడి అనేక మంది వస్తారు, పేరు పరపతి ఉంటే అనేక మంది ఇష్టపడి వస్తారు. కానీ నా దేవుడు నీ దగ్గరికి రాడు. నీలో ఏం కోరుకుంటున్నాడు ఆయన? యథార్థత ఉంటే ఆ చెప్పినవన్నీ లేకపోయినా నీ వెనకాలే వస్తాడు ఆయన. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆ యథార్థత ఉంటే నువ్వు గొర్రెలు కాసుకుంటున్నా, బర్రెలు కాసుకుంటున్నా, ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆయన కన్నులు వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తాయి. దేవుని స్తోత్రం కలుగును కాక.
అందుకని మూడో ఆశీర్వాదం ఏంటంటే యథార్థవంతులను బలపరుస్తాడు. యథార్థవంతుల ప్రార్థన దేవునికి ఆనందదాయకము. హల్లెలూయా. ఇంకా చెప్పవలసినవి చాలా ఉన్నాయి, సమయం లేదు. అందరు పైకి లేచి నిలబడండి. ప్రియ దేవుని సంఘమా, ఈ రోజున యథార్థ జీవితం కావాలని నా దేవుడు కోరుకుంటుండగా ప్రతిరోజు నువ్వు అడగండి, నాకు యథార్థ జీవితం కావాలయ్యా, యథార్థమైన బ్రతుకు కావాలా ప్రభా. యథార్థవంతుల ప్రార్థన ఆయనకి ఆనందదాయకమై ఉన్నది. భక్తిహీనులు అర్పించు బలులు ఆయనకు హేయమై ఉన్నవి. భక్తిహీనుల ఇల్లు నిర్మూలమైపోతున్నాయి. భక్తిహీనుల ఇల్లు నిర్మూలమైపోతుంది. యథార్థవంతుల ఇల్లు గుడారము వర్ధిల్లుతుంది. యథార్థవంతులకు ఆయన తోడై ఉంటాడు. యథార్థవంతులు ఆయన సన్నిధిలో నిలబడే భాగ్యమును కలిగి ఉంటారు. యథార్థవంతులు ఆయన చేత బలపరచబడతారు. యథార్థవంతుల చుట్టూ దేవుడు కంచె వేస్తాడు. అగ్ని ప్రాకారముగా ఉంటాడు. వారిని విడువడు, ఎడబాయడు. లోకమంతా విడిచిన ఈ రోజున యథార్థ జీవితం కావాలని నా